ఈరోజు మనం మహాభారతంలోని అత్యంత శక్తివంతమైన కథల్లో ఒకదాని గురించి మాట్లాడుకుందాం. ఇది ఇద్దరు అసాధారణమైన వెలుకాండ్రుల కథ. వాళ్ళిద్దరికీ గురువు ఒక్కరే, కాని వాళ్ల మార్గాలు వేరు. వాళ్లకు దక్కిన ఫలితాలు కూడా పూర్తిగా వేరు. ఇంతకీ కర్తవ్యం, ప్రతిభ, న్యాయం వీటి గురించి ఈ కథ మనకేం చెప్తోంది? పదండి చూద్దాం. అసలీ కథ మొత్తం వెనక ఒక పెద్ద ప్రశ్నుంది. అపారమైన భక్తికి, అద్భుతమైన ప్రతిభకు మనం వెలకట్టగలమా? ఒకరి నైపుణ్యం కోసం ఎంత మూల్యం చెల్లించాల్సి రావచ్చో? ఈ ప్రశ్నతోనే మన ఈ ప్రయాణం మొదలవుతుంది. సరే, ముందుగా మనం ఏకలవ్యుని కథతో మొదలు పెడదాం. తను కోరుకున్న విద్య కోసం వెళితే తిరస్కరణకు గురైన ఒక శిష్యుడి కథ ఇది. ఈ కథలో మన మొదటి పాత్రధారి ఏకలవ్యుడు. ఒక గిరిజన తెగకు రాజు అయిన హిరణ్యధనుసుడి కొడుకు. అతనికి ఒకే ఒక్క కోరిక, ఆ కాలంలోనే అత్యంత గొప్ప విలువిద్యా గురువైన ద్రోణాచార్యుడి దగ్గర శిష్యరికం చేయాలి అని. కాని ద్రోణుడు నువ్వు రాజకుమారుడివి కాదు కాబట్టి నీకు నేర్పించను అని చెప్పి తిరస్కరించాడు. అయితే ఇక్కడే కథ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటుంది. గురువు కాదన్నారని ఏకలవ్యుడు ఆగిపోలేదు. అతని సంకల్పం, గురుభక్తి ఎంత గొప్పవంటే స్వయంగా ద్రోణాచార్యుడు మట్టి విగ్రహాన్ని చేసుకుని దాన్నే తన గురువుగా భావించి అకుంఠిత దీక్షతో సాధన మొదలుపెట్టాడు. మరి అంత కష్టపడి సాధన చేసిన ఏకలవ్యుడి ప్రతిభ ఏమైంది? అది ఎలా బయటపడింది? చూద్దాం. సందర్భమేంటంటే, ఒకసారి కౌరవ పాండవ రాజకుమారులందరూ వేటకోసం అడవికి వెళ్లారు. వాళ్లతో పాటు వాళ్ల గురువు ద్రోణుడు కూడా ఉన్నాడు. ఆ సమయంలో వాళ్ల వేట కుక్క ఒకటి దారి తప్పి ఏకలవ్యుడు ఏకాంతంగా సాధన చేసుకుంటున్న ప్రదేశానికి వచ్చింది. అతన్ని చూసి ఏకదాటిగా మొరగడం మొదలుపెట్టింది. అతని ఏకాగ్రతకు భంగం కలిగించింది. అప్పుడు ఏకలవ్యుడు స్పందించిన తీరు అసాధారణం. ఆ కుక్కకు చిన్న గాయం కూడా తగలకుండా దాని అరుపును ఆపదానికి కేవలం ఏడు బాణాలను ఒకదాని తర్వాత ఒకటి దాని నోటి చుట్టూ ఒక పంజరంలా వదిలాడు. ఆలోచించండి, అదెంతటి నైపుణ్యమో! ఆ బాణాలతో ఉన్న కుక్క తిరిగి రాజకుమారుల దగ్గరికి వెళ్ళింది. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా అర్జునుడు. సాక్షాత్తు ఆ కాలంలోనే గొప్ప విలుకాడు అయిన అర్జునుడికే నోట మాట రాలేదంటే ఆ విలుకాడి ప్రతిభ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఆ ప్రతిభను చూసిన ద్రోణుడు ఆ విలుకాడు ఎవరో తెలుసుకోవాలని బయల్దేరాడు. అలా తాను ఎప్పుడో తిరస్కరించిన శిష్యుడి దగ్గరికే వెళ్ళాడు. ఆ కలయిక కథలో అత్యంత కీలకమైన, గుండెను పిండేసే ఘట్టానికి దారితీసింది.
ద్రోణుణ్ణి చూడగానే ఏకలవ్యుడి ఆనందానికి అవధుల్లేవు. తనని కాదన్న గురువని కూడా చూడకుండా ఆయన పాదాల మీద పడి నమస్కరించి, గురుదేవా, మీరే నా గురువు, గురుదక్షిణగా ఏం కావాలో కోరుకోండి, ఇస్తాను అని మాట ఇచ్చాడు.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అర్జునుణ్ణి ప్రపంచంలోనే గొప్ప విలుకాడుగా చేస్తానని ద్రోణుడు ఎప్పుడో మాట ఇచ్చాడు. కాని ఇప్పుడు ఏకలవ్యుడు ప్రతిభ చూశాక ఆ మాట నిలబెట్టుకోవడం కష్టమనిపించింది. అందుకే అతను అడిగిన కోరిక ఈ కథ గమనాన్నే మార్చేసింది.
ద్రోణుడు అడిగింది వింటే మనసు చివుక్కుమంటుంది. నీ కుడిచేతి బొటనవేలును గురుదక్షిణగా ఇవ్వు అని అడిగాడు. ఒక విలుకాడుకి కుడిచేతి బొటనవేలు లేకపోతే ఇక అతను బాణం వెయ్యలేడు. అతని విలువిద్య అక్కడితో సమాప్తం.
కానీ ఏకలవ్యుడు గురుభక్తి చూడండి. ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు, రెండో మాట మాట్లాడలేదు. వెంటనే తన కత్తితో కుడిచేతి బొటనవేలును కోసి గురువు పాదాల దగ్గర పెట్టాడు. తన ప్రతిభను, తన భవిష్యత్తును గురువు కోసం త్యాగం చేశాడు.
సరే, అది ఏకలవ్యుడి కథ. మరి ద్రోణుడు అంతగా ప్రామిస్ చేసిన అర్జునుడి సంగతేంటి? అతని ప్రయాణం ఎలా సాగింది?
ద్రోణుడి శిక్షణలో ఒక ఫేమస్ పరీక్ష ఉంది, పక్షికన్ను పరీక్ష. చెట్టుమీద ఒక బొమ్మ పక్షిని పెట్టి శిష్యులందర్నీ ఒక్కొక్కరిగా పిలిచి, నీకేం కనపడుతోంది అనడిగాడు. అందరూ చెట్టు, ఆకులు, పక్షి, ఆకాశం ఇలా రకరకాలుగా చెప్పారు. కాని అర్జునుడు వంతు వచ్చినప్పుడు అతను చెప్పిన సమాధానం ఒక్కటే: నాకు పక్షి కన్ను తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. ఇదే అసలైన ఏకాగ్రత.
అర్జునుడి గొప్పతనం కేవలం ఏకాగ్రత మాత్రమే కాదు, తన గురువు పట్ల విధేయత కూడా. ఒక కష్టకాలంలో గురువు ప్రాణాలను కాపాడి దానికి ప్రతిఫలంగా ఒక గొప్ప వరాన్ని కూడా పొందాడు.
ఒకసారి ద్రోణుడు నదిలో స్నానం చేస్తుంటే ఒక మొసలి ఆయన కాలు పట్టుకుంది. మిగతా శిష్యులంతా ఏం చేయాలో తెలియక చూస్తుండిపోయారు. కాని అర్జునుడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా నీటిలోనే ఉన్న మొసలిని ఐదు బాణాలతో కొట్టి తన గురువును కాపాడాడు.
తన విధేయతకు, సమయస్ఫూర్తికి మెచ్చిన ద్రోణుడు అర్జునుడికి ఒక బహుమానమిచ్చాడు. అదే బ్రహ్మశిరశాస్త్రం. అది ఇతిహాసంలోనే అత్యంత శక్తివంతమైన, విధ్వంసకరమైన ఆయుధాల్లో ఒకటి. చూశారా తేడా? ఒకరు ప్రతిభకు శిక్షగా బొటనవేలు కోల్పోతే, మరొకరు విధేయతకు బహుమతిగా మహాస్త్రాన్ని పొందారు.
సో చివరగా మనకేం అర్థమవుతోంది? ఒకే గురువు, ఇద్దరు శిష్యులు, కాని వాళ్ల తలరాతలు ఎలా మారిపోయాయో చూడండి. ఏకలవ్యుడికి విద్య దొరకలేదు, అంకితభావానికి శిక్షగా బొటనవేలుపోయింది. అర్జునుడికి విద్య వాగ్దానం చేయబడింది, ఏకాగ్రతకు బహుమతిగా బ్రహ్మాస్త్రం దొరికింది.
ఇది మనల్ని ఒక పెద్ద నైతిక ప్రశ్నకు తీసుకువస్తోంది. ద్రోణుడు చేసింది ధర్మమేనా? ఒకరికిచ్చిన మాట కోసం అపారమైన ప్రతిభ ఉన్న ఇంకొకరి భవిష్యత్తును బలి ఇవ్వడం సరైనదేనా? వాగ్దానం, కర్తవ్యం, న్యాయం, ఈ మూడింటి మధ్య ఉన్న ఈ సంక్లిష్టమైన సంఘర్షణ గురించే ఈ కథ మనల్ని ఎప్పటికీ ఆలోచింపజేస్తూ ఉంటుంది.